హాయ్ అండి, welcome back to SS fashion 2668. Vinayaka చవితికి స్పెషల్ పట్టు శారీస్ అయితే తెప్పించానండి. కుబేర పట్టు శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయండి. Light weight, pure soft fabric వస్తుంది. సో ఇదైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. ఇది వచ్చి బాక్స్ ఐటమ్ అండి. ఇలా బాక్స్ టైప్ వస్తుంది. బ్లౌజ్ కి వర్క్ కూడా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ అయితే. అండ్ ఇందులో కలర్స్, డిజైన్స్ అయితే చాలా సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయండి. అండ్ ఇందులో సిల్వర్ కూడా వస్తుంది. ఇది వచ్చి కాపర్ అండి. ఇవి ఫైవ్ కలర్స్. ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. వన్ బై వన్ శారీ అయితే మీకు చూపిస్తాను. ఇలా వస్తుందండి శారీ. వర్క్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పల్లు పార్ట్. అండ్ శారీ అయితే ఓపెన్ చేయట్లేదండి. ఇందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. శారీ అయితే స్మూత్ గా ఉంటుంది. ఎవరైనా క్యారీ చేయొచ్చండి. లైట్ వెయిట్. మీరు బాక్స్ చూస్తేనే మీకు ఐడియా వచ్చేస్తుంది. చిన్న బాక్స్ ఐటమ్ లో వచ్చింది. స్మాల్ సైజు, లైట్ వెయిట్ అండి. కలర్స్ అయితే చాలా లైట్ కలర్స్ అండి. సూపర్ గా ఉన్నాయి. డస్టీ చార్ట్ అండ్ కాపర్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ కి అయితే వర్క్ వస్తుంది. అండ్ ఈ శారీ వచ్చి మీకు ఓపెన్ చేసింది లాస్ట్ లో చూపిస్తాను. కలర్స్ అయితే ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. ఈ శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. Colour combination light pink, baby pink కి వైన్ కలర్ ఇచ్చారు కాంబినేషన్. శారీ మొత్తం ఇలా ఉంటుందండి వీవింగ్. ఇది వచ్చి సిల్వర్ అండి, నేను చూపించింది కాపర్. అండ్ పళ్ళుకైతే టజల్స్ వస్తాయండి ఇలాగా. పల్లు పార్ట్ అయితే ఇలా ఉంటుంది. డిజైన్ అయితే సూపర్ గా ఉందండి. లైట్ వెయిట్ అండి ఇది. చాలా లైట్ వెయిట్, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సాఫ్ట్ సిల్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వర్క్ వచ్చి ఇలా మగ్గం వర్క్ వస్తుందండి. పూసలు లేస్తో మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. మీకు సారీ బ్లౌజ్ గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. మామూలుగా బ్లౌజ్ తీసుకుంటే మనం వర్క్ వేయించుకోవడానికి 1000 అలా అవుతుంది. ఇదైతే వర్క్ బ్లౌజ్ తో పాటు వచ్చేస్తుందండి. నెక్ కూడా మీకు కరెక్ట్ గా మెజర్మెంట్ సరిపోతుంది. నేనే టైలర్నే అండి. కొన్ని సారీస్ కి షార్ట్ నెక్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను అలా తాను బ్లౌజ్ నెక్ 9 ఇంచెస్, 8 ఇంచెస్ ఉండేటట్టుగానే తెస్తానండి. కటింగ్ కి పర్ఫెక్ట్ గా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తుందండి డిజైన్, బార్డర్ వస్తుంది. అండ్ దీన్ని కట్ చేసి హ్యాండ్స్ కి పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ మొత్తం ఇలా సిల్వర్ బుట్ట వస్తుంది. ఇప్పుడు నేను చూపించిన శారీస్ కి కాపర్ బుట్ట వస్తుంది. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు.
శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ప్యూర్ క్వాలిటీ, సాఫ్ట్ గా ఉంటుందండి. మన ఛానల్ ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Hi అండి, welcome back to SS fashion 2668. ఈ రోజు అయితే సాఫ్ట్ పట్టు శారీస్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న శారీస్ కుబేర పట్టు శారీస్. ఇది ఫస్ట్ క్వాలిటీ అండి. క్రీమ్ కలర్ కి మెరూన్ కలర్ పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ మెరూన్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్ అండి. బిగ్ సైజ్ పళ్ళు అయితే ఇచ్చారు. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది ఇందులో. ఇది కాపర్ పట్టు అండి, ఫ్యాన్సీ వెరైటీ. అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి, సింపుల్ గా. వీవింగ్ అండి, లోపలంతా వీవింగ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం ఉంటుందండి ఇది ఓవరాల్ గా. శారీ డిజైన్ అయితే ఇలా ఉంటుందండి, ప్యారెట్ డిజైన్. శారీ మొత్తం ఇలా ప్యారెట్ తో అండ్ ఫ్లవర్స్ తో వస్తుంది. న్యూ డిజైన్ అండి. ఇందులో ఫ్లోరల్ టైప్ అలా ఉన్నాయి. నేనైతే అవి స్కిప్ చేసాను. ఇప్పుడు బర్డ్స్ డిజైన్ అయితే తీసుకొచ్చాను. చిన్న చిన్న చిలుకలతో శారీ అయితే చాలా హైలైట్ అయ్యిందండి. అండ్ ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. అండ్ మన ఛానల్ ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే మంచి మంచి శారీస్ లో ప్రైస్ లోనే తెప్పిస్తూ ఉంటానండి. నేను 2 ఇయర్స్ గా చేస్తున్నాను ఈ బిజినెస్. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. అండ్ ఇది వచ్చి వైన్ కలర్ అండి. కాపర్ మిక్సింగ్ ఉంటుంది, నెమలి డిజైన్ ఉంటుంది. ఇది కూడా స్టిఫ్ గా ఉంటుందండి. ఇదైతే క్లాత్ చూసారా, పళ్ళు ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి, చాలా గ్రాండ్ గా ఉంది పళ్ళు పాట అయితే. కట్టుకుంటే హై లుక్ ఉంటుందండి, కాస్ట్లీ శారీ లాగా ఉంటుంది. అండ్ కాపర్ మిక్సింగ్ వల్ల డబుల్ షేడ్ అయితే వస్తుందండి శారీ. అండ్ ఇంకొక కలర్ చూపిస్తాను. ఇది మస్టర్డ్ ఎల్లో అండి, కాపర్ మిక్సింగ్. ఇది కూడా సూపర్ అంటే సూపర్ గా ఉందండి ఈ శారీ అయితే. ఇది నెమలి డిజైన్ వస్తుంది. అండ్ శారీ మొత్తం ఇలా నెమలి డిజైన్ వస్తుందండి, ఫ్లోరల్ ప్రింట్ కూడా వస్తుంది. ఇది కూడా చాలా హైలైట్ గా ఉందండి ఈ శారీ అయితే. డార్క్ గ్రీన్ కదా, అండ్ ఎల్లో మిక్స్డ్ కి చాలా అంటే చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి, మీరు డే మొత్తం క్యారీ చేయొచ్చు, టెంపుల్స్ కి అలా కూడా వేసుకొని వెళ్ళొచ్చు. ఇది వచ్చి బ్లౌజ్ బిట్ వస్తుంది, లోపలికి ఉందండి ఇది బ్లౌజ్ బిట్. ఇదంతా వీవింగ్, ప్రింట్ అయితే కాదు. కుబేర పట్టు శారీస్ అండి, ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. ఇందులో ఇమిటేషన్ కూడా ఉందండి, నేను తెప్పించాను ఇమిటేషన్. అది కొంచెం స్టిఫ్ గా ఉంటుంది క్లాత్. ఇది వచ్చి ప్యూర్ క్వాలిటీ వస్తుందండి, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూపిస్తాను, గ్రే కలర్ అండి. గ్రే కలర్ బ్లూ మిక్సింగ్ ఉంటుంది అండ్ కాపర్ కూడా ఉంటుందండి ఇందులో అయితే. పళ్ళు అయితే రిచ్ పళ్ళు ఇచ్చారండి, చాలా అంటే చాలా బాగుంది, లైట్ వెయిట్. ఇందులో శారీస్ చాలా అంటే చాలా వస్తున్నాయి ఇప్పుడు డిజైన్స్. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయండి ఈ శారీస్, లైట్ వెయిట్ కాబట్టి. ఇది వచ్చి బ్లౌజ్ బిట్. అండ్ శారీ ఓవరాల్ గా ఇలా నెమలి డిజైన్ ఉంటుందండి. కింద బార్డర్ వచ్చి ఇలా స్టిఫ్ గా వస్తుంది, కడ్డీ బార్డర్. సేమ్ అదే బార్డర్ తో పైన కూడా ఉంటుందండి వీవింగ్.
ఇందులో మీకు ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. ఇది వచ్చి పిస్తా గ్రీన్, కాపర్ మిక్సింగ్ అండి. మెరూన్ కాంబినేషన్ కదా, చాలా హైలైట్ గా ఉంది. ఇది రేర్ కాంబినేషన్. నేను సారీస్ అన్ని సెలెక్టెడ్ పీసెస్ తెప్పిస్తానండి. అందుకే మా షాప్ లో ఒక్క సారీ కూడా ఉండదు, రావడమే సేల్ అయిపోతూ ఉంటాయి. మా కస్టమర్స్ కూడా అదే అంటూ ఉంటారు, సెలెక్టెడ్ ఐటమ్స్ ఉన్నాయండి మీ దగ్గర అని. సో ఇందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.